నల్గొండ సాగర్ వరద కాలువకు గండి పడింది. హలియా మండలం మారేపల్లి దగ్గర గండి పడినట్లుగా తెలుస్తోంది. కృష్ణా జలాలన్నీ కూడా వృధాగా పోతున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. నాగార్జున సాగర్ వరద కాలువకు గండిపడ్డ దృశ్యాలవి. లో లెవెల్ కెనాల్ పంప్ హౌస్ దగ్గర నీరు నిలిచివే నిలిపివేశారు. గండిని పూడ్చే పనిలో ప్రస్తుతం అధికారులున్నారు. నాగార్జున సాగర్ వరద కాలువకు గండిపడ్డ దృశ్యాలు మనం చూడొచ్చు. అనుముల మండలం మారేపల్లి దగ్గర వరద కాలువకు భారీ గండిపడ్డంతో కృష్ణా జలాలన్నీ ఆ విధంగా వృధాగా పోతున్నాయి. ఈ నెల రెండవ తేదీన లెవెల్ కెనాల్ దగ్గర మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి నీటిని విడుదల చేశారు. అయితే వరద కాలువ బలహీనంగా ఉండడంతో మారేపల్లి దగ్గర భారీ గండి పడింది. నీరు మొత్తం పొలాల్లోకి వృధాగా వెళ్లిపోతోంది. దీంతో అప్రమత్తమైన అధికారులు లో లెవెల్ పంప్ హౌస్ దగ్గర నీటిని నిలిపేశారు. మరొక వైపు ఆ గండిని పూడ్చడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు.
పులిమామిడి మారపల్లి మధ్యలో కాలువ నైట్ తెగిపోయింది.